Hi friends, welcome to PADMA'S KITCHEN. నేను మీ పద్మా శర్మ.
ఈరోజు నేను మాగాయ పచ్చడి పెట్టబోతున్నాను. ఈ మాగాయ పచ్చడి ఆంధ్ర వైపు చాలా బాగా పెడతారు. ముఖ్యంగా మా ఆడబడుచు శారద చేసే మాగాయ పచ్చడి అంటే మా అందరికీ చాలా ఇష్టం. నేను కూడా ప్రతి సంవత్సరం అదే పద్ధతిలో పెడుతున్నాను. అందరికీ చాలా నచ్చుతుంది. ముఖ్యంగా నాకు ఆవకాయ కంటే మాగాయ అంటే చాలా ఇష్టం. అందుకనే తప్పనిసరిగా మాగాయ పచ్చడి ప్రతి సంవత్సరం పెడతాను. మరి ఈ మాగాయ పచ్చడి కోసం నేను ఆరు జలాల మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని పీల్ చేసుకున్న తర్వాత ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం లేదు, ఈ సైజు ముక్కలైతే సరిపోతుంది. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వీటిని కొలుచుకోవాలి. నాకు ఈ గ్లాస్ బౌల్తో నాలుగు బౌల్స్ ముక్కలయ్యాయి. దీంట్లో అర బౌలు సాల్ట్ వేసుకోవాలి. ఇది కళ్ళు ఉప్పు, ఎండబెట్టుకుని పొడి కొట్టుకున్న ఉప్పు. అలాగే టూ టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి కలిపిన క్లిప్పింగ్ మిస్ అయింది. ఇప్పుడు ఈ ముక్కల్ని మూడు రోజుల పాటు ఊరనివ్వాలి.
ఉప్పు వేసి పెట్టుకున్న ఈ మాగాయ ముక్కల్ని ఈరోజు ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉన్న జ్యూస్ అంతా పిండి జ్యూస్ వేరేగా ముక్కలు వేరేగా ఎండలో పెట్టుకోవాలి.
మాగాయ ముక్కల్ని ఇలా గట్టిగా పిండుకొని ఒక పొడి పట్ట పైన వేసుకోవాలి. అలాగే జ్యూస్ మొత్తము ఈ బౌల్లో ఉంచేసుకోవాలి. మాగాయ ముక్కల్ని ఎండలో ఎండబెట్టుకోవాలి. జ్యూస్ను కూడా ఒక నాలుగు గంటల పాటు ఎండలో పెట్టుకోవాలి.
ఇలా మాగాయ ముక్కల్ని ఒక రోజు పాటు ఎండలో పెట్టుకున్నాను. ఇలా పైన డ్రైగా లోపల కొంచెం సాఫ్ట్గా ఇలా ఎండితే సరిపోతుంది. అలాగే ఈ జ్యూస్ని ఒక నాలుగు గంటల పాటు ఎండలో పెట్టుకున్నాను.
ఇలా మామిడి ముక్కలు రసము ఎండబెట్టుకుని రెడీగా ఉంచుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్లో రెండు స్పూన్ల మెంతులు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం ముక్కలు కొలుచుకున్న బౌల్తో ముప్పావు బౌలు ఆయిల్ వేసుకోవాలి. నేను వేరుశనగ నూనె వాడుతున్నాను. దీంట్లో ఆవాలు జీలకర్ర వేసి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఈ మాగాయ పచ్చడికి ముఖ్యమైన ఇంగ్రీడియంట్, తప్పకుండా వేసుకోవాలి. ఈ తాలింపుని చల్లారనివ్వాలి.
మరి ఇప్పుడు దీన్ని కొలత ప్రకారం పచ్చడి కలిపేసుకుందాం.
ముందుగా ఊటలో కారం వేసుకుంటున్నాను. ఇది హాఫ్ బౌల్ కారం. మనము మామిడి ముక్కలు కొలుచుకున్న బౌల్లో హాఫ్ బౌలు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు మెంతుల పిండిని కూడా వేసి ఒకసారి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను.
స్పూన్తో కలిపితే లాభం లేదు, అందుకనే ముక్కలు అన్నీ కూడా మనం కలుపుకున్న కారం ముద్దలో వేసి అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలతో పాటు కారము అన్నీ కలిసిన తర్వాత చల్లారిన తాలింపులో ఈ మాగాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపులో ముక్కలన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని ఒకరోజు అలాగే ఉంచేసేయాలి.
ఇలా మాగాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ తక్కువ ఉన్నట్టు అనిపించినా రేపు మార్నింగ్కి ఆయిల్ పైకి తేలుతుంది. రేపు మార్నింగ్ మరొకసారి సాల్ట్ సరిచూసుకుని అవసరమైతే కలుపుకొని తర్వాత గ్లాస్ జార్లోకి తీసేసుకుంటాను. మరి నేను చేసిన ఈ మాగాయ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.